దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. ఎవని చేత మనుష్య కుమారుడు అప్పగింపబడుచున్నాడో ఆ మనుషునికి శ్రమ. ఆ మనుషుడు పుట్టియుండని ఎడల వానికి మేలని చెప్పెను. దేవుని బిడ్డలారా, ఏ మనుషునికి శ్రమ? ఎవని చేత మనుష్య కుమారుడు అప్పగింపబడుచున్నాడో, ఏమండి, ఎవని చేత మనుష్య కుమారుడు అప్పగింపబడుచున్నాడో వానికి శ్రమ. అయితే ఈరోజు నీవు నీ దేవుణ్ణి అప్పగిస్తూ ఉన్నావా? అన్యాయమైనటువంటి మాటలకి, దూషణకి నీవు నీ దేవుణ్ణి అప్పగిస్తూ ఉన్నావా? అయితే ఆ మనుషునికి శ్రమ అని వాక్యం సెలవిస్తూ ఉంది. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది ఎలాగున మనుషులు మనుష్య కుమారుని అప్పగిస్తూ ఉన్నారు, అప్పగించడం వలన ఎలాంటి శ్రమను వారు తీసుకొచ్చుకుంటూ ఉన్నారో వాక్యం సెలవిస్తూ ఉంది. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఐదో వచనం నుండి మనం చదువుకున్నట్లయితే, దేవుని దివ్య వాక్యమును రాబోవు యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు తమ విషయంలో దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు బహాటముగా ఆయనను అవమానపరుచుచున్నారు గనుక మారు మనసు పొందునట్లు అట్టి వారిని మరలా నూతన పరచుట అసాధ్యము. దేవుని బిడ్డలారా, శక్తుల ప్రభావం, దేవుని యొక్క రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావము అనుభవించిన తర్వాత దేవుణ్ణి ఏం చేస్తున్నారంట? బహాటముగా సిల్వ వేస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, అక్కడ వాక్యం సెలవిస్తూ ఉంది కదా. దేవుని యొక్క వాక్యం ఏంటంటే, దేవుని బిడ్డలారా, రుచి చూచిన తర్వాత దేవుడు అంటే ఏంటో తెలుసు, దేవుని కార్యాలు తెలుసు, దేవుని యొక్క ఆశ్చర్యమైన కార్యాలు అభివృద్ధి నువ్వు తెచ్చుకున్నావు, నువ్వు అనుభవించి ఉన్నావు. అయినను నీ ప్రవర్తన వలన మరలా నీవు దేవుణ్ణి లోకానికి అప్పగించి దేవునికి మాటలు వచ్చే రీతిగా ప్రవర్తన ప్రవర్తిస్తూ ఉన్నావు. అట్టివానికి శ్రమ. ఏంటి ఆ శ్రమ అంటే, అట్టి వారిని మరలా నూతన పరచుట అసాధ్యము. మారు మనసు పొందే అవకాశం లేదు దేవుని బిడ్డలారా. ఈరోజు క్రైస్తవుడివి క్రైస్తవురాలు అని చెప్పుకుంటూ ఎలాంటి యొక్క జీవితం జీవిస్తూ ఉన్నావు? ఎలాంటి మాదిరి ఇతరులకు నువ్వు చూపుతున్నావు? నీ చూపులో, నీ మాటలో, నీ తలంపులో, నీ నడవడిలో, నీ ప్రవర్తనలో క్రీస్తుని ఇతరులకు చూపించే రీతిగా ఉన్నావా? క్రీస్తు ప్రేమని ఇతరులకు కనపరిచే రీతిగా నీవు ఉన్నావా? లేదా నీ ఇష్టానుసారంగా నువ్వు జీవిస్తూ దేవుని నామానికి అవమానం తీసుకొచ్చేటటువంటి స్థితిలో నీవు ఉన్నావా? కానీ దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. అలాంటి వారిని నూతన పరచుట అసాధ్యమట దేవుని బిడ్డలారా. అంటే క్షమాపణ లేదు అని అర్థం. ఆ మనుషునికి శ్రమ. ఆత్మ పొందుకొని ఆత్మానుసారంగా జీవించి మరలా ఈరోజు నీవు శరీర కార్యములను నెరవేరుస్తూ శరీరానుసారంగా జీవిస్తున్నటువంటి నీకు నూతన పరచడము అసాధ్యము అని దేవుడు మాట్లాడుతున్నాడు. మారు మనసు పొందే అవకాశము నీకు లేదు అని చెప్పేసి అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఆ మనుషునికి శ్రమ అంటూ ఉన్నాడు. దేవుని బిడ్డరా, దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదహారవ వచనంలో, మీరు దేవుని ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరుగరా? ఎవడైనా దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల దేవుడు వానిని పాడు చేయును. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు. పరిశుద్ధముగా ఉండాల్సినటువంటి మీరు, దేవుని యొక్క ఆలయముగా ఉండాల్సినటువంటి మీరు మీ పరిశుద్ధతని మీరు పాడు చేసుకున్నారు. మీ పరిశుద్ధతని మీరు తీసివేసుకొని శరీరానుసారముగా శరీరేచ్ఛలను మీ జీవితంలో కల్పించుకొని దేవునికి అవమానము తీసుకొచ్చేటటువంటి మాటలు, ప్రవర్తన మీలో ఉంది. దేవుని బిడ్డలారా, మీ ప్రవర్తన ద్వారా దేవుని నామానికి అవమానము. మీ ప్రవర్తన, మీ మాటల ద్వారా, మీ చూపు ద్వారా, మీ క్రియల ద్వారా దేవుని నామానికి దూషణ చేస్తూ ఉన్నారు. అలాంటి కుమారుడికి, అలాంటి నరులకి శ్రమ. దేవుని బిడ్డలారా, దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, ఈ లోకంలో ఉన్నది ఏది కూడా శాశ్వతం కాదు. ఒకరోజు దీని అంతము మనము ఉంది, ఈ లోకానికి అంతం ఉంది, దీన్ని మనం విడిచిపెట్టాల్సిందే. మన పౌరస్థితి పరలోకమందున్నది. అక్కడ నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకుంటూ మనం ఉండాల్సిందే. ఆత్మానుసారంగా జీవిస్తూ ఆయన మనం కనిపెట్టుకుంటూనే ఉన్నప్పుడే మన క్షేమము, నెమ్మది, సమాధానము, సుఖము కలుగుతుంది దేవుని బిడ్డలారా. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది, మనుష్య కుమారుని ఎవరైతే అప్పగిస్తారో ఆ మనుషునికి శ్రమ. కానీ దేవుడు మాట్లాడుతున్నాడు ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో, సమస్తమును తనకు లోపరుచుకొన జాలిన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమ గల శరీరమునకు సమరూపము గల దానిగా మార్చును. ఆ రీతిగా మహిమ శరీరముగా మార్చాలని ఆయన మనల్ని చూస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నీవు దేవుణ్ణి లోకానికి అప్పచెప్పేటటువంటి ప్రవర్తన ప్రవర్తిస్తున్నావేమో, లోకంలో ఉన్న మనుషులకి దేవుణ్ణి అప్పగిస్తున్నావేమో నీ ప్రవర్తన ద్వారా. ఒకసారి జ్ఞాపకం చేసుకో. నీ కొరకు దేవుడు ఎన్ని త్యాగాలు చేశాడు, నీ కొరకు ఎన్ని ఎన్ని ఆశీర్వాదాలు, ఎంత అభివృద్ధినిచ్చి ఉన్నాడు, అవన్నీ మర్చిపోయినావా? ఆత్మను పొందుకొని ఆత్మానుసారంగా జీవించి మరలా నీవు శరీరేచ్ఛలు నెరవేరుస్తూ ఉన్నావే, అట్టి మనుషునికి శ్రమ. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు నువ్వు దేవుని యొక్క మహిమ గల శరీరమునకు సమరూపము గల దానిగా గలవాడిగా నిన్ను ఉంచుకోవాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. అంత గొప్ప భాగ్యమును, గొప్ప స్థితిని దేవుడు మీకును మీ కుటుంబానికి ఇచ్చి మనలందరినీ ఆయన నిండారుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.